గురు శిష్యులు. యశోధర మహారాజుకి ఇద్దరు కొడుకులు. పెద్దవాడు శ్రీధరుడు చురుకైనవాడు, రెండోవాడు జలంధరుడు మూర్ఖుడు. ఇద్దరినీ ఒకే గురువు వద్ద చదివించాలని మహారాజు అభిలాష. అందుకని ఆయన దండకారణ్యంలోని సాందీపుడి వద్దకు వెళ్ళాడు. సాందీపుడు రాజు చెప్పింది విని, నేను వృద్ధుడనైపోయాను, గురుకులాశ్రమం నడిపే ఓపిక నాకు లేదు. నా శిష్యులిద్దరూ రాజధానిలో స్థిరపడి మంచి పేరు తెచ్చుకున్నారు. వాళ్లలో ఎవరైనా నీ అభీష్టం తీర్చగలరు అని చెప్పాడు. యశోధరుడు ముందుగా బృహస్పతి అనే సాందీపుడి శిష్యుడి వద్దకు వెళ్ళాడు. ఆయన రాజు చెప్పింది విని, మహారాజు బిడ్డలే కాదు, సాక్షాత్తు ఆ దేవుడే దిగివచ్చినా పరీక్షించకుండా ఎవరినీ నాకు శిష్యులుగా చేసుకోను. నా శిష్యుడు చురుకైన వాడు, గ్రహణశక్తి కలిగిన మేధావి అయి ఉండాలి అన్నాడు. ఆ మాటలకు కోపం వచ్చినా తమాయించుకుని యశోధరుడు శిలా సంస్కారి అనే సాందీపుడి రెండో శిష్యుడి వద్దకు వెళ్ళాడు. శిలా సంస్కారి రాజును సగౌరవంగా ఆదరించి, గురువైన వాడు చాకచక్యంతో పశువును కూడా మనిషిని చేయాలి. ఏ పరీక్ష లేకుండానే నేను శిష్యులను తీసుకుంటాను. ఎలాంటి వారికైనా నేను విద్యాబోధన చేయగలను అన్నాడు. యశోధరుడు రాజధానికి తిరిగి వెళ్ళి మంత్రిని పిలిచి తన అనుభవాలు వివరించి, నా రాజధానిలో అహంకారులకు స్థానం లేదు. బృహస్పతిని తగు విధంగా శిక్షించి అవమానించేదాకా నాకు మనశ్శాంతి ఉండదు. అందుకు సరళమైన ఉపాయం చెప్పు అని అడిగాడు. మంత్రి వెంటనే, విద్యాబోధన చేసే గురువుల పాండిత్యానికి పోటీ పెట్టండి. మూర్ఖుల్ని కూడా విద్యావంతుల్ని చేయగలిగిన శిలా సంస్కారి ప్రావీణ్యత ముందు బృహస్పతి ఆగలేక అవమానం చెందుతాడు అని రాజుకు సలహా ఇచ్చాడు. యశోధరుడు అలాగే చేశాడు. అన్ని రకాల పోటీల్లోనూ సాటిలేని మేటి పండితుడుగా బృహస్పతి ఒక్కడే నిలిచాడు. రాజు ఆశ్చర్యపడి, అయ్యా, ఇంత పాండిత్యం కలిగి ఉండి అహంకరించటం మీకు తగునా అన్నాడు. బృహస్పతి రాజుకు వినయంగా నమస్కరించి, అహంకరించటం పండిత లక్షణం కాదు. నేను కావాలనే మీ ముందు నా అహంకారాన్ని ప్రదర్శించాను. అందువల్ల మీలో అహంకారం రేగి నన్ను పరీక్షకు పిలుస్తారని ఊహించాను. నేను గొప్పవాడినని చెప్పుకోవచ్చు, కానీ మీ పోటీ మాత్రమే నా పాండిత్యానికి తగిన గుర్తింపునిస్తుంది అన్నాడు. రాజు ఈ మాటలకు సంతోషించి, నీకు అహంకారం లేదని తెలిసి నాకెంతో సంతోషంగా ఉంది. నా బిడ్డలిద్దరినీ ఏ పరీక్ష లేకుండా శిష్యులుగా చేసుకునేందుకు నీకిప్పుడేం అభ్యంతరం ఉండదనుకుంటాను అన్నాడు.
ప్రభు, పరీక్ష అవసరం కూడదనుకుంటే తమ బిడ్డలను శిలా సంస్కారి వద్ద చేర్పించండి అన్నాడు బృహస్పతి. యశోధరుడికి మళ్లీ కోపం వచ్చింది. విద్యాబోధకులకు పెట్టిన పోటీలలో శిలా సంస్కారి ఆఖరువాడుగా వచ్చాడు. ఆయన ఆ విషయం బృహస్పతికి గుర్తు చేసి, మహారాజు బిడ్డలకు మంచి పండితుడి వద్ద చదివే యోగ్యత లేదనా నీ అభిప్రాయం అని అడిగాడు. బృహస్పతి నవ్వి, ప్రభు, గురువు సమర్థతకు పాండిత్యానికి సంబంధం లేదు. నేను చదివిన దానితో తృప్తి పడక ఇంకా ఇంకా ఏమేమో తెలుసుకోవాలని అనుకుంటున్నాను. అందుకే సమర్థులను శిష్యులుగా తీసుకుంటున్నాను. వాళ్ళు నేను చెప్పిన దానితో తృప్తి పడరు, తెలివైన ప్రశ్నలు వేస్తారు. వాళ్ళ ప్రశ్నలకు జవాబు చెప్పాలంటే నేను నా తెలివి పెంచుకోవాలి. అంతా కలిసి చర్చించటంలో కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి. ఆ విధంగా నా బుద్ధి వికసించటమే కాక పదునెక్కుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే నా శిష్యులే నాకు గురువులు. అయితే శిలా సంస్కారి అలా కాదు. ఆయన తన తెలివిని పెంచుకునేందుకు కాక శిష్యుల తెలివి పెంచాలని విద్యాబోధన చేస్తున్నాడు. అందుకాయన ఎన్నో పద్ధతులు కనిపెడుతున్నాడు. ఆ విధంగా పాండిత్యంలో ఆయన ప్రతిభ తగ్గిన మాట నిజం. కానీ గురువుగా ఆయన నాకంటే చాలా చాలా గొప్పవాడు అని రాజుకు వివరించాడు. తెలివైన శిష్యుల వల్ల గురువు జ్ఞానం పెరుగుతుంది. తెలివిలేని శిష్యుడి వల్ల గురువు జ్ఞానం పెరగదు. కానీ విద్యాబోధనకు గురువు కొత్త పద్ధతులు కనిపెట్టగలుగుతాడు. ఈ విషయం తెలుసుకున్నాక యశోధరుడు శ్రీధరుడిని బృహస్పతి వద్ద, జలంధరుణ్ణి శిలా సంస్కారి వద్ద శిష్యులుగా చేర్పించి సత్ఫలితాలు పొందాడు. కథ సమాప్తం. పెట్టమారిమగడు. రామదుర్గం అనే ఊళ్ళో కాంతమ్మ అనే ఇల్లాలకు పొరుగునే కాపురం ఉంటున్న తన ఆడపడుచు సీతమ్మతో తరచూ ఏదో ఒక తగాదా వస్తూ ఉండేది. కాంతమ్మ నోటికి జడిసి చుట్టుపక్కల వాళ్ళెవరూ వాళ్ళ గొడవల్లో కలగజేసుకోవటానికి ముందుకు వచ్చేవారు కాదు. కాంతమ్మ భర్త శరభలింగం ఇదంతా చూస్తూ కూడా ఏది పట్టనట్లుండేవాడు. ఒకరోజు సీతమ్మ పెంపుడు పిల్లి కాంతమ్మ ఇంట్లో జొరబడి గిన్నెలో ఉన్న పాలన్నీ తాగేసింది. కాంతమ్మ పిల్లిని సీతమ్మను కలిపి శాపనార్థాలు పెట్టడం మొదలుపెట్టింది. సీతమ్మ చాలా కోపంగా, కావలిస్తే నీకు 2 గిన్నెల పాలిస్తాను, అంతేగాని నా పిల్లిని మాత్రం ఏమీ తిట్టవద్దు అన్నది. అందుకు కాంతమ్మ, ముందు నువ్వు ఆ పిల్లిని ఊరి చివర అడవిలో వదిలిపెట్టించకపోతే నేను ఊరుకునేదే లేదు అన్నది. సీతమ్మ విసురుగా, అది జరిగే పని కాదు అన్నది. ఇలా తగవు ముదిరి ఇద్దరు పెద్దగా ఒకరి మీద ఇంకొకరు కేకలు వేసుకోవటం మొదలుపెట్టారు. అప్పుడే పొలం వెళ్దామని బయలుదేరుతున్న శరభలింగం వాళ్ళ కేకలు విని, తెల్లవారిందనగానే ఏమిటి వెధవ గొడవ అని చెల్లెలు సీతమ్మనే మందలించబోయాడు. సీతమ్మ రుసరుసలాడుతూ, పెట్టమారి మగడివి నువ్వా నన్ను మందలించ చూస్తున్నది అంటూ ఎదురు సమాధానం చెప్పింది.
శరభలింగం బిత్తరపోయి మారు మాట్లాడకుండా పొలానికి వెళ్ళిపోయాడు. కాంతమ్మ రెచ్చిపోతూ, చెట్టంత అన్నగారిని పట్టుకుని పెట్టమారి అన్నావంటే నీకెంత పొగరున్నదో తెలుస్తూనే ఉంది. ఊరి పెద్దల ముందు నీ చేత నాకు క్షమాపణ చెప్పించుకోకపోతే నా పేరు కాంతమ్మే కాదు అంటూ సవాలు చేసింది. నేనన్నది ఉన్నమాట, ఊరి పెద్దలు వేరే చెప్పేదేముందో చూస్తాగా అంటూ సీతమ్మ బదులు చెప్పింది. కాంతమ్మ తిన్నగా గ్రామ పెద్ద ఇంటికి వెళ్ళి ఆయనకు జరిగిన గొడవంతా చెప్పి సీతమ్మ చేత తనకు క్షమార్పణ చెప్పించమని అడిగింది. చిన్నప్పటి నుంచి సీతమ్మను కాంతమ్మను ఎరుగున్న గ్రామ పెద్ద, ఈ రాద్ధాంతమంతా చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని కాంతమ్మను అడిగాడు. లేకేం, మా తమ్ముడు కనకరాజు, నా చెల్లెలి మొగుడు అమ్మిరాజు అక్కడే ఉన్నారు అన్నది కాంతమ్మ. గ్రామ పెద్ద వాళ్ళిద్దరినీ పిలుచుకురమ్మని కాంతమ్మకు చెప్పి నౌకరుతో సీతమ్మకు కబురు పెట్టాడు. అందరూ వచ్చాక గ్రామ పెద్ద ముందుగా కాంతమ్మ తమ్ముడు కనకరాజును, సీతమ్మ మీ బావ శరభలింగాన్ని పెట్టమారి మగడని అనడం నువ్వు విన్నావా అని అడిగాడు. ఆ మాట ముమ్మారుగా అన్నది. మా బావ దృఢమైన మనిషి. మొన్న ఎవడో దొంగ పెరటిగోడ దూకి దొడ్లో ప్రవేశిస్తే వాడిని రెండు చేతులతో ఎత్తి వీధిలోకి గిరవాటు వేశాడు. పోనీ మెతక మనిషి అనుకుందామన్నా ఇచ్చిన బాకీలు వసూలు చేసేటప్పుడు బాకీదారులతో చాలా కరుకుగా ఉంటూ వాళ్ళని ఎలా అదరగొడుతూ ఉంటాడో ఊళ్ళో అందరికీ తెలిసిన సంగతే. ఇవన్నీ పెట్టమారి లక్షణాలా అని కనకరాజు ఎదురు ప్రశ్న వేశాడు. గ్రామ పెద్ద నవ్వి అమ్మిరాజును నువ్వేమంటావని అడిగాడు. మా తోడల్లుడు పొలాల్లో పాలేళ్ల మీద పెత్తనం చేస్తూ పనిచేయడం చూసిన వాళ్ళెవరైనా ఆయన్ని ఇలా చులకన చేయడానికి సాహసించరు అన్నాడు అమ్మిరాజు. అంతా విని గ్రామ పెద్ద సీతమ్మతో, వీళ్ళంతా చెప్పింది విన్నావు కదా, అన్నగారని ఏమాత్రం సంశయించకుండా శరభలింగాన్ని అలా చిన్నబుచ్చేలాగా మాట్లాడటం బావున్నదా అన్నాడు. అందుకు సీతమ్మ ఏమాత్రం తొణక్కుండా, మా అన్న దృఢమైన వాడే, బాకీదారులతో కరుకుగా ఉంటూ వాళ్లను అదిలించి బెదిరించి ఇచ్చిన అప్పులు అణా పైసలతో సహా వసూలు చేస్తున్న వ్యవహార్తాన్ని కూడా తెలుసు. అతడు ఇతరుల మీద పెత్తనం చలాయించటంలో మంచి నేర్పున్నవాడు. కానీ ఈ ప్రతిభా పరాక్రమాలన్నీ మా వదిన కనుచూపు మేరలో ఎక్కడా లేనప్పుడే అన్నది. గ్రామ పెద్ద ఈ తగువు ఎలా తీరుస్తాడో చూద్దామని ఆ పక్కనే నిలబడి అంతా గమనిస్తున్న గ్రామ నౌకర్లిద్దరూ సీతమ్మ అన్న మాటలకు పెద్దగా నవ్వుతుంటే గ్రామ పెద్ద కూడా ఒకసారి నవ్వి, పెట్టమారిమగడు అన్న మాటకు ఇంత అర్థం ఉన్నదని నాకిప్పుడే తెలిసింది అన్నాడు. ఆ తర్వాత ఆయన కాంతమ్మను సీతమ్మను వేరువేరుగా పిలిచి, మీ ఇద్దరి గొడవ వినేందుకు గ్రామస్తులు చుట్టూ చేరకపోవడం మేలే అయ్యింది. ఇంటి గుట్టు ఇలా రచ్చకెక్కించుకుని తగువులాడుతుంటే నవ్వుల పాలయ్యేది మీరే. ఇక ముందైనా మీరిద్దరూ కలహం పెంచుకోకుండా సఖ్యంగా ఉండటం ఎంతో అవసరం అని హితబోధ చేసి పంపేశాడు.
కథ సమాప్తం. బేతాళ కథ. గురుదక్షిణ-మాతృదక్షిణ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అర్ధరాత్రి వేళ భీతిగొలిపే ఈ శ్మశానంలో తలపెట్టిన కార్యం సాధించేందుకు దృఢ సంకల్పంతో నువ్వు చూపుతున్న ధైర్య సాహసాలు మెచ్చదగినవే. అయితే వాటితో పాటు మనిషికి లోకజ్ఞత, సమయస్ఫూర్తి, లక్ష్యశుద్ధి ఎంతో అవసరం. అవి లేనివాడు కార్యం సిద్ధించే తరుణంలో దాన్ని చేజేతులా జారవిడవటం జరుగుతుంది. ఇందుకు ఉదాహరణగా సునందుడనే వాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం విరూపదేశానికి బృహస్పతి లాంటి బుద్ధిశాలి అయిన మంత్రి ఉండేవాడు. మహారాజు సూరసేనుడు ప్రతి విషయానికి మంత్రి మీదనే ఆధారపడేవాడు. ఆయన పాలనలో దేశం సుభిక్షంగా ఉంది. దురదృష్టవశాత్తు మహామంత్రి అకాల మరణానికి గురయ్యాడు. సూరసేనుడు కొత్త మంత్రిని ఎన్నుకుని ఆయన సలహాలతో రాజ్యపాలన చేయసాగాడు. కొత్త మంత్రికి రాజును మెప్పించటం బాగా తెలుసు. కానీ సలహాలివ్వడం బొత్తిగా చేతకాదు. ఆయన తనకు తోచిన సలహాలిస్తూ ఉంటే రాజ్యపాలన అస్తవ్యస్తం కాసాగింది. కొందరు రాజుకి విషయం చెబితే ఆయన అంగీకరించక, మంత్రి సలహాతోనే ఈ రాజ్యం సుభిక్షంగా ఉంది, మంత్రి అన్నవాడు తప్పుడు సలహాలివ్వలేడు, రాజ్యంలో ఇబ్బందులు వస్తే అవి తాత్కాలికం అన్నాడు. చివరకు రాజగురువు కూడా సూరసేనుడిని మంత్రి సలహాల గురించి హెచ్చరించాడు. రాజు నవ్వి, గురువర్య, తమకు దైవకార్యాల గురించి తెలిసినట్లు రాజకార్యాల గురించి తెలియదు. పాత మంత్రి సలహాలను కూడా ఆరంభంలో కొందరు తప్పుగా అర్థం చేసుకున్నారు. కొత్త మంత్రి సలహాల గొప్పతనం కొద్ది కాలంలోనే అందరూ అర్థం చేసుకుంటారు అన్నాడు. అందుకు రాజగురువు ఏమీ అనలేక పాత మంత్రి ఇంటికి వెళ్ళాడు. పాత మంత్రి భార్య ఆయనకు నమస్కరించి ఉచితాసనం చూపింది. రాజగురువు ఆమెను ఆశీర్వదించి, అమ్మాయి, మహారాజు సూరసేనుడు నీ భర్త వల్ల బాగా ప్రభావితుడైనాడు. మంత్రులందరూ ప్రతిభావంతులేనని ఆయన నమ్ముతున్నాడు. కానీ నీ భర్త మంత్రి స్థానాన్ని ఇప్పుడొక అసమర్థుడు ఆక్రమించాడు. వాడు తన తప్పుడు సలహాలతో దేశానికి హాని కలిగిస్తున్నాడు. మెచ్చుకోలు కబుర్లతో రాజును మెప్పించి తన స్థానం పటిష్టం చేసుకున్నాడు. కేవలం మంత్రి సలహాలపైనే ఆధారపడటం ఏ రాజుకు మంచిది కాదని సూరసేనుడు గ్రహించలేకపోతున్నాడు.
ప్రస్తుతానికి మనం చేయగలిగిందేమీ లేదు. కానీ నువ్వు దేశానికి ఒక ఉపకారం చేయాలి. నీ కుమారుడు సునందుడికిప్పుడు 10 ఏళ్ల వయసు కదా. చండకారణ్యంలోని వితండుడి గురుకులాశ్రమానికి వాణ్ణి పంపు. వితండు నీ కుమారుణ్ణి విచక్షణా జ్ఞానం గల మహామంత్రిగా తీర్చిదిద్దుతాడు. నీ కుమారుడు విద్య ముగించుకుని తిరిగి వచ్చే వరకు మన దేశానికి మోక్షం లేదు అన్నాడు. పాత మంత్రి భార్య అందుకు సరేనని అలాగే చేసింది. 10 ఏళ్ల వయసులో సునందుడు తల్లిని విడిచి చండకారణ్యం చేరుకున్నాడు. అక్కడ వితండు అతన్ని చూసి విషయం అడిగి తెలుసుకుని, గురుకులానికి జ్ఞాన సముపార్జన కోసం రావాలి, మంత్రి పదవిని ఆశించి రాకూడదు. అయినా నీకింకా పదవి గురించి ఆలోచించే వయసు రాలేదు అన్నాడు. సునందుడు వితండుడికి నమస్కరించి, గురువర్య, నా తండ్రి మంచి సలహాలతో మహారాజుకు సాయపడిన మాట నిజం. ఆ విధంగా దేశానికి ఉపకారం జరిగింది. కానీ నా తండ్రి కారణంగా రాజుకు మంత్రి సలహాలన్నీ మంచి సలహాలేనన్న దురభిప్రాయం కలిగింది. అది తొలగించాల్సిన బాధ్యత నాది. సమర్థుడైన మంత్రి రాజులో విచక్షణా జ్ఞానాన్ని పెంచుతాడు తప్ప అన్నింటికీ తనపై ఆధారపడేలా చేయడు. నా తండ్రి చేసిన తప్పును సవరించటం కోసమే నేను తమ వద్దకు వచ్చాను అన్నాడు. వితండు సునందుణ్ణి దీవించి, నీలో గొప్ప తేజస్సుంది. నీ మాటలు వయసుకు మించిన తెలివిని సూచిస్తున్నాయి. నిన్ను సకల శాస్త్ర పారంగతుణ్ణి చేసి నా తర్వాత ఈ గురుకులాన్ని నీకే అప్పగించాలని అనిపిస్తోంది. అయితే నీ అభిప్రాయం కూడా న్యాయమైనదే. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో. కేవలం ఉద్యోగం పదవిని ఆశించి చదివేవాడు జీవితంలో ఎందుకు కొరగాకుండా పోతాడు అన్నాడు. సునందుడు వినయంగా తలవంచి ఊరుకుని ఆ రోజే విద్యాభ్యాసం ప్రారంభించాడు. వితండు అతనికి అన్నీ నేర్పుతూనే రాజరికం, మంత్రాంగాల గురించి కూడా వివరిస్తూ ఉండేవాడు. ఆ విధంగా 3 సంవత్సరాలు గడిచేసరికి అతను తనకంటే ముందు చేరిన వారిని కూడా అధిగమించి గురుకులంలో ప్రథముడుగా నిలిచాడు. ఒక రోజున వితండు శిష్యులందరినీ సమావేశపరిచి, మీలో రమాకాంతుడు ఎందుకో కొరగాని వాడని గుర్తించాను. ఇన్నేళ్ల నా శిక్షణ వాడి విషయంలో వృధా అయిందని నాకెంతో బాధగా ఉంది. మీలో ఎవరైనా వాడి బాధ్యతను స్వీకరించి వాడి మెదడులో రవంత జ్ఞానాన్ని ప్రవేశపెట్టినా నాకు సంతోషం. అలా చేసిన వాడికి నా తదనంతరం గురుకులం అప్పచెబుతాను అన్నాడు. ఇది వింటూనే రమాకాంతుడు కోపంగా లేచి, నా సాటి వారి చేత పాఠాలు చెప్పించుకునేందుకు నేనిక్కడికి రాలేదు. నలుగురి ముందు నా గురువే నన్నిలా అవమానించాక నాకిక్కడ పనేముంది అని వెళ్ళిపోయాడు. అప్పుడు వితండు నిట్టూర్చి, రమాకాంతుడికి మంత్రి కావాలన్న కోరిక ప్రబలంగా ఉంది. అందువల్ల వాడికి ఏ విద్య అబ్బలేదు అన్నాడు. మరొక 2 సంవత్సరాలకు సునందుడి విద్యాభ్యాసం పూర్తయింది. అతను వితండుణ్ణి గురుదక్షిణగా ఏం కావాలని అడిగాడు.
నువ్వు నా గురుకులాన్ని నడుపుతావంటే అదే నాకు గురుదక్షిణ అన్నాడు వితండుడు. గురువర్య, గురువు కంటే ప్రథమ స్థానం తల్లిదని సర్వశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. మాతృదక్షిణను కాదని గురుదక్షిణ ఇమ్మని తమరాదేశిస్తే అలాగే చేస్తాను అన్నాడు సునందుడు. వితండు సునందుడిని ఆశీర్వదించి, 15 ఏళ్ల వయసుకే ఇంతవాడివయ్యావు. నీ జ్ఞానం ఒక రాజభవనానికి, నీ తెలివి ఒక రాజుకు పరిమితం కావటం ఇష్టం లేక అలా అన్నాను. నీ మనసుకు తోచిన పని ఏది చేస్తే అదే నాకు గురుదక్షిణ. వెళ్ళిరా నాయనా అన్నాడు. సునందుడు విరూపదేశంలో ప్రవేశించి సూరసేనుడిప్పుడు రాజ్యమేలడం లేదని, ఆయన అనారోగ్యంతో మంచం పట్టడం వల్ల 3 సంవత్సరాలుగా సూరసేనుడి కొడుకు వీరసేనుడు రాజ్యమేలుతున్నాడని తెలుసుకున్నాడు. వీరసేనుడు గొప్ప అహంకారి, అన్నీ తనకే తెలుసుననుకుంటాడు. తనకు సలహాలివ్వడానికి కాక తను చెప్పింది అవుననడానికే మంత్రి కావాలి అతనికి. తన తండ్రి సూరసేనుణ్ణి మెప్పించిన మంత్రి అసమర్థుడని అంతా అనడం వల్ల కొత్త మంత్రి కోసం ప్రకటన చేశాడు. సునందుడు ఇల్లు చేరగానే తల్లి ఈ విషయాలన్నీ చెప్పి, నువ్వు సరైన సమయానికే వచ్చావు. రేపే వీరసేనుడు కొత్త మంత్రిని ఎన్నుకోబోతున్నాడు. నువ్వు ఆయనకు మంత్రివై తండ్రిని మించిన తనయుడు అనిపించుకోవాలి అన్నది. దురదృష్టం కొద్దీ ఆ రాత్రి సునందుడికి వళ్ళు తెలియని జ్వరం వచ్చింది. అది తగ్గి అతను మామూలు మనిషి కావడానికి వారం రోజులు పట్టింది. అప్పుడు రాజగురువు వచ్చి అతన్ని కలుసుకుని, నాయనా, కొత్త మంత్రి ఎన్నిక అయిపోయింది. నీవు వచ్చినట్లు నాకు ఆలస్యంగా తెలిసింది. ఎప్పటికైనా సమయం మించిపోలేదు. నాతో వస్తే రాజుకు నిన్ను పరిచయం చేస్తాను. నేను చెబితే ఇద్దరు మంత్రులను తీసుకునేందుకు రాజు వెనకాడడు. ప్రస్తుత పరిస్థితిలో దేశానికి నీ అవసరం ఎంతైనా ఉంది అన్నాడు. సునందుడు అందుకు అంగీకరించినా ముందుగా కొత్త మంత్రిని కలుసుకుని మాట్లాడాలన్నాడు. రాజగురువు అతన్ని కొత్త మంత్రి వద్దకు తీసుకువెళ్ళాడు. వితండు ఎందుకో పనికిరాని వాడని తీర్మానించిన రమాకాంతుడు అక్కడ అతనికి కొత్త మంత్రి వేషంలో దర్శనమిచ్చాడు. ఇద్దరూ పరస్పరం కుశల ప్రశ్నలు వేసుకున్నాక రాజగురువు రమాకాంతుడికి తన మనసులోని మాట చెప్పాడు. అందుకు రమాకాంతుడు ఎంతో సంతోషించి, మనమిద్దరం కలిసి మంత్రులుగా ఒకే రాజు వద్ద పనిచేయటం నా అదృష్టంగా భావిస్తాను అన్నాడు. సునందుడు మాత్రం రమాకాంతుడి భుజం తట్టి, నేను నిన్ను అభినందించాలని వచ్చాను. గురువుగారు గురుకులం బాధ్యత తీసుకుంటే అదే నా గురుదక్షిణ అన్నారు. ఆయన మాట కాదనలేను. నేనిప్పుడు చండకారణ్యానికి వెళుతున్నాను అని ఇంటికి పోయి తల్లిని వెంటబెట్టుకుని చండకారణ్యంలోని గురుకులానికి బయలుదేరాడు.
బేతాళుడి కథ చెప్పి, రాజా, గురుదక్షిణ కంటే మాతృదక్షిణ ముఖ్యమని రాజ్యానికి తిరిగి వచ్చి మంత్రి కాదలచిన సునందుడు మనసెందుకు మార్చుకున్నాడు? వీరసేనుడు కొత్త మంత్రిని ఎన్నుకునే రోజునే తనకు జ్వరం వచ్చి ఇల్లు కదలలేకపోవటం దైవ సంకల్పం అనుకున్నాడా? అలా కాక రమాకాంతుడి వంటి పనికి మాలిన వాడితో కలిసి పనిచేయడం అవమానంగా భావించాడా? అన్నిటికీ మించి అలాంటి అసమర్థుడు మంత్రిగా ఉన్నప్పుడే రాజుకు తనబోటివాడి అవసరం అతి ముఖ్యమని ఎందుకు గ్రహించలేకపోయాడు? వితండుడి వంటి ఉద్దండ పండితుడి వద్ద శిక్షణ పొందినా సునందుడిలో లోకజ్ఞత, సమయస్ఫూర్తి, లక్ష్యశుద్ధి లోపించటానికి కారణమేమిటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, తన విద్య తెలివితేటలు ఒక రాజుకు పరిమితం చేయకుండా ఎందరికో ఉపయోగపడేలా చేయమని గురువు చెప్పినా వినకుండా సునందుడు ఇంటికి తిరిగి వచ్చాడు. అందుకు కారణం అతనికి తల్లి రాజగురువు పట్ల గల భక్తి గౌరవాలు. అయితే కొత్త రాజు వీరసేనుడు మంత్రిని ఎన్నుకున్న తీరు అతన్ని ఆశ్చర్యపరచటమే కాక ఆలోచించేలా చేసింది. వీరసేనుడు అహంకారే కావచ్చు, కానీ తెలివైనవాడు. ఆయన తెలివి తక్కువ వాడైతే మంత్రి తెలివైన వాడైనా ఆ తెలివి వృధా. సునందుడు తెలివైనవాడు కాబట్టి తన సలహాలతో రాజుకు సాయపడగలడు. అయితే రాజు తన తెలివి అంతా వెచ్చించి రమాకాంతుణ్ణి మంత్రిగా ఎన్నుకున్నాడు. ఒక తెలివైన వాడు రమాకాంతుడి లాంటి వాణ్ణి మంత్రిగా ఎన్నుకున్నాడంటే అర్థమేమిటి? ఆయన దృష్టిలో మంత్రి పదవికి ఏమాత్రం విలువ లేదన్నమాట. అది కేవలం అలంకారప్రాయం మాత్రమే. అలాంటి మంత్రి పదవి కోసం సునందుడు తన విద్యా విజ్ఞానాలను వృధా చేసుకుంటే అది మాతృదక్షిణ అనిపించుకోదు. అందుకే వాటిని గురుదక్షిణగా ఇచ్చి గురుకులాన్ని సమర్థవంతంగా నడిపి తన జీవితాన్ని సార్థకం చేసుకుందామనుకున్నాడు. అంతే తప్ప అతనిలో లోకజ్ఞత, సమయస్ఫూర్తి, లక్ష్యశుద్ధి లోపించటం వల్ల కాదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.